రైతు సోదరులందరికీ నమస్కారం. మన కాటన్ టాప్ 10 వెరైటీలో భాగంగా మనం ఈరోజు ఎంచుకున్న సీడ్ వచ్చేసి మైకో సీడ్స్ వాళ్ళది BOUNCER MRC 7391 అనే బీటీ రకం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ సీడు గురించి పూర్తి స్థాయి సమాచారం తెలుసుకోబోయే కంటే ముందు రైతు పత్తి విత్తనం ఎంచుకునే ముందు 5 ప్రధాన జాగ్రత్తలు తీసుకోవాలండి. అందులో మొదటిది వచ్చేసి ముందుగా మనం ఎంచుకున్న సీడు వచ్చేసి మన నేలకు అనువైనదా కాదా తెలుసుకోవాలి. రెండో పాయింట్ వచ్చేసి మనం ఎంచుకున్న సీడ్ వచ్చేసి మనకు మంచి దిగుబడులను ఇచ్చే విధంగా ఉండాలి. 3, మనం ఎంచుకున్న సీడ్ వచ్చేసి లావు లావు కాయలతో దగ్గర దగ్గర క్రాప్తో పత్తి మంచి తూకం ఉండే విధంగా ఉండాలి. నాలుగో పాయింట్ వచ్చేసి మనం ఎంచుకున్న సీడ్ వచ్చేసి తెగులు తక్కువగా రావాలి, పెట్టుబడి ఖర్చు తక్కువగా ఉండాలి, స్ప్రేయింగ్ ఖర్చులు తక్కువగా వచ్చే విధంగా ఉండాలి. నాలుగో పాయింట్ అయిపోయిందండి. ఐదో పాయింట్ ఏ విధంగా ఉండాలంటే మనం ఎంచుకున్న సీడ్ వచ్చేసి కూలీలు పత్తి తీయడానికి చాలా ఇష్టపడుతూ ఉండే విధంగా ఉండాలి. అంటే పత్తి కూలీలకు కూడా తూకం వచ్చే విధంగా, పత్తి తీస్తే ఈజీగా వచ్చే విధంగా ఉండాలి. ఈ 5 ప్రధాన జాగ్రత్తలు తీసుకున్నప్పుడే పత్తి వేసినప్పుడు రైతు బాగుపడడానికి, లాభం రావడానికి అవకాశం ఉంటుంది. ముందుగా టాపిక్లోకి వచ్చేద్దాం. ఈరోజు BOUNCER అనే కాటన్ వెరైటీ గురించి తెలుసుకుందాం. BOUNCER అనే కాటన్ వెరైటీ మనకు మంచి దిగుబడులను ఇచ్చింది. BOUNCER అనే కాటన్ వెరైటీ మైకో సీడ్స్ వాళ్ళది BOUNCER అనే కాటన్ వెరైటీ అన్ని నేలలకు అనువైన రకంగా చెప్పుకోవచ్చు. ఇది వర్షాధారంగా కూడా మంచి సూటబుల్గా ఉంటుంది. దీని గురించి చెప్పాలంటే గత 2 సంవత్సరాల నుంచి రైతులకు మంచి దిగుబడులను ఇస్తూ ఉంది. మనకు రైతుల దగ్గర నుంచి మనం సేకరించిన సమాచారం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ BOUNCER అనే వెరైటీ 12 క్వింటాల నుంచి 15 క్వింటాల వరకు వచ్చినట్లు మనకు రైతులు తెలియజేయడం జరిగింది. అంతకుముందు సంవత్సరం, ఫస్ట్ సంవత్సరం అంటే పోయిన ఈ సంవత్సరం మొన్న వడిన పత్తి కాక అంతకుముందు సంవత్సరం 10 క్వింటాలు 12 క్వింటాల వరకు వచ్చిందని చెప్పిండ్రు. పోయిన సంవత్సరం ఏంటంటే కొంచెం వర్షాలు మనకు సహకరించడం, అనుకూలమైన వర్షాలు పడడంతో పోయిన సంవత్సరం కొంతమంది రైతులు 15 క్వింటాల వరకు తీసుకోవడం జరిగింది. అయితే ఈ విత్తనం ముఖ్య లక్షణం కూడా తెలుసుకుందామండి. ఇది మనకు చెట్టు అనేది కింద నుంచే మంచి బుట్ట ఆకారంలోని మంచి సైడ్ బ్రాంచీల నుంచి వస్తుంది. ఒక ఎకరానికి వచ్చేసి మనకు 2.5 ప్యాకెట్ల నుంచి 3 ప్యాకెట్ల వరకు పెట్టుకోవాలి. దుబ్బలు అంటే మన ఎర్ర చిలక నేలలు కానీ బలం తక్కువ భూములలో మనం 3 ప్యాకెట్ల వరకు పెట్టుకోవచ్చు. అదే బలవంతమైన భూములు అంటే బలవంతమైన భూములు అంటే నల్లరేగడి భూములలో 2.5 ప్యాకెట్ల వరకు కొద్దిగా దూరం దూరం పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే దూరం దూరం పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఇది మంచిగా బుట్ట ఆకారంలో మంచిగా గొడుగు ఆకారంలో సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చి దగ్గర దగ్గర క్రాప్ తోటి లావు లావు కాయలతోటి బాగా ఉంటుంది విత్తనం. మంచి హైట్ కూడా పెరుగుతుంది.
దీనికి ఉన్న మరొక ముఖ్య లక్షణం ఏంటంటే ఈ పత్తి ఈ ఆకులు వచ్చేసి కాండం అనేది లావుగా ఉంటుంది, ఆకులు అనేవి మంచి వెడల్పుగా ఉంటాయి. నూగ శాతం ఎక్కువగా ఉండడంతో పత్తి ఆకుల మీద దోమలు కానీ క్రిమి కీటకాలు కానీ ఆశించడానికి తక్కువగా ఉంటుంది. స్ప్రేయింగ్ ఖర్చులు అనేవి చాలా తక్కువగా ఉంటుంది. మనకు అన్ని వేరే వెరైటీలతో పోల్చుకున్నప్పుడు దీనికి ఒక స్ప్రే, 2 స్ప్రేలు తక్కువ కొట్టుకున్నా సరిపోతుంది. మామూలుగా యావరేజ్గా ఒక పత్తి పంటకు వచ్చేసి పుచ్చు రాకముందుకు ఒక 3 నుంచి 4 స్ప్రేలు కొడతారు. అంటే లద్దె పురుగు వచ్చే టయానికి 1 నుంచి 2 స్ప్రేలు, మొత్తం 5 స్ప్రేలలో పత్తికి మందులు అయిపోతాయి. దీనికి 3 నుంచి 4 స్ప్రేలు కొట్టుకుంటే సరిపోద్ది. ఆ విధంగా ఉంటుందన్నమాట ఈ వెరైటీ వచ్చేసి. మంచి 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 లావు లావు కాయలతోటి మంచి పత్తి కూడా మంచి తూకం కూడా ఉంటుంది. దాంతోపాటు పత్తి కూడా మంచి హైట్లో వస్తుంది. ఇంకోటి ఏంటంటే నీటి ఎద్దడిని కూడా సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఈ BOUNCER అనే వెరైటీ నీటి ఎద్దడిని కూడా మంచిగా సమర్థవంతంగా తట్టుకుంటుంది. దుబ్బ ఎర్రచలక నేలల్లో కూడా ఇది 9 క్వింటాల నుంచి 12 క్వింటాల మధ్యలో తీసిన రైతులు చాలా మంది ఉన్నారు. ఈ BOUNCER అనే వెరైటీ గురించి నేను కనుక్కున్నప్పుడు కాయలు కూడా మంచి మంచిగా లావుగా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే పత్తి ఈజీ పికింగ్ ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఎంత అంటే ఎంత ఈజీగా అంటే కూలీలు మంచిగా ఇష్టపడుతూ పత్తి తీయడానికి ఇది అనుకూలంగా ఉంటుంది. నాకు రైతుల దగ్గర నుంచి నేను సేకరించిన సమాచారం ప్రకారం ఇది మనకు ఎర్రచలకల భూములలో అనువైనదిగా, ఇసుక భూములలో, అన్ని నేలల్లో మంచిగా అనువైనదిగా ఉంటుంది. ఇది గత 2 సంవత్సరాల నుంచి రైతులకు మంచి దిగుబడులను ఇస్తుంది ఈ మైకో కంపెనీ BOUNCER అనే వెరైటీ. ఈ BOUNCER అనే వెరైటీ గురించి, ఈ BOUNCER అనే వెరైటీని మనం టాప్ 10 కాటన్ వెరైటీలో భాగంగా మనం తీసుకోవడం జరిగింది. ఇది మంచి దిగుబడులు ఇచ్చింది కాబట్టి మనం తీసుకోవడం జరిగింది. దాంతోపాటుగా రైతులు నేను చెప్పిన 5 సూచనలు పాటించినట్లయితే రైతులకు ముందు ముందు ఏంటంటే మంచి దిగుబడులు తీసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. నేను రేపటి నుంచి ఈ వీడియోతోటి కాకుండా ఇంకొక టాప్ 10 వెరైటీలో కాటన్లు అయిపోగొట్టి తర్వాత పత్తికి వాడుకోవాల్సిన తక్కువ ధరల్లో మనం కెమికల్ మందులు ఏం వాడుకోవాలి, మిర్చి సీడ్స్ గురించి, కూరగాయల విత్తనాల గురించి పూర్తి స్థాయి సమాచారం తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి నన్ను చాలా మంది రైతులు ఆదరిస్తూ ఉన్నారు. మన యూట్యూబ్ ఛానల్కి ఇప్పటికీ 2000 మంది సబ్స్క్రైబర్స్ని పూర్తి చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇలాగే నన్ను ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్ళండి. నా కణం కణం అన్నదాతకే సమర్పణ అనే విధంగా మీకు నాకు తోచిన విధంగా, నాకు తెలిసిన విధంగా తెలియని విషయాలు తెలుసుకొని మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మీ ముందుకు వస్తానని.